నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు, జ్యోతిష్య పండితులు, మనందరికీ సుపరిచితులైనటువంటి డాక్టర్ Pradeep Joshi గారు మనతో పాటు ఉన్నారు. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే.
గురుగారు, మంత్రం, యంత్రం, తంత్రం ఈ మూడిటికి మధ్యన ఉన్నటువంటి సంబంధం ఏమిటి, డిఫరెన్స్ ఏంటి వాటికి?
మంత్రము, యంత్రము, తంత్రం ఈ మూడిటి యొక్క సత్సంబంధాన్ని, ఈ మూడిటిని కొలాబరేషన్ చేసుకొని పొందేది సిద్ధి. వాళ్ళని సిద్ధులు అంటారు. సిద్ధులకు మాత్రమే ఈ మూడిటి గురించి పూర్తిగా అవగాహన వస్తుంది. యంత్ర మంత్రము అనేటువంటిది ఏంది? ఫార్ములా. అంటే అది వర్బల్గా ఉండేటువంటి ఫార్ములాని మంత్రము అంటారు. ఇప్పుడు ఉదాహరణకి శ్రీచక్రం యొక్క ఫార్ములా ఏంటిది అని అడిగితే ఆ ఫార్ములా మనం బైహర్ట్ చేసుకోవాలి. ఏంటిది అంటే బిందు త్రికోణ వసుకోణ దశార యుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుగ్మం వృత్తత్రయంచ ధరణి సదసత్రయంచ శ్రీచక్ర రాజముదిత పరదేవతాయాహ అనేది ఫార్ములా. ఏది? శ్రీచక్రమునకు ఫార్ములా. యంత్రము ఏంటిది అని అంటే ఈ ఫార్ములాని మనము డ్రా చేస్తే యంత్రం, అంటే రేఖారూపంలో ఇది డ్రా చేయాలి. డ్రా చేస్తే అది యంత్రం. సో మంత్రము యంత్రం అయింది. ఇందులోపల శక్తి నిక్షిప్తం చేయడం, మంత్రము ద్వారా యంత్రములో శక్తి నిక్షిప్తం చేయడం అనేది తంత్రం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మీకు ఒక వన్ మినిట్ షార్ట్ కూడా మీకు తెలుస్తుంది. యంత్రము ఎందుకోసం, మంత్రం ఎందుకోసం, తంత్రం ఎందుకోసం? తంత్రం అనేది ఏంటిది అంటే శక్తి నిక్షిప్తం, అంటే అనుసంధానము. మంత్రమునకు యంత్రమునకు అనుసంధానం అనేది తంత్రం. తంత్రం is the medium, అంటే క్రియ, చేయవలసినటువంటి ప్రక్రియని తంత్రము అంటారు. ఫస్ట్ మంత్రము తెలిసి ఉండాలి. మంత్రము బాగా తెలిసి మంత్రమునకు సంబంధించిన ఫార్ములా తెలియాలి, అది సిద్ధి కూడా పొందాలి. ఇప్పుడు అమ్మవారిది కొన్ని బీజాక్షర మంత్రం, ఇవన్నీ మీకు తెలియాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పేది మీరు థీసిస్ కూడా రాయొచ్చు. ఎవరైనా రీసెర్చ్ చేసేవాళ్ళు నేను చెప్పేదాన్ని మీరు థీసిస్గా కూడా రాయొచ్చు. నేను చెప్పిన ప్రతి టాపిక్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైనా రీసెర్చ్ టాపిక్లో కూడా సబ్మిట్ చేసుకోవచ్చు. Okay, because I'm the research scholar, I done P H D. So నేను ఏది చెప్పినా ఒక రీసెర్చ్ ఫార్మాట్లోనే చెప్తాను. రుద్రయామళ తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది. రుద్రయామళ తంత్రం పార్ట్ వన్, పార్ట్ టూ, దీన్ని దేవీ రహస్యం అని కూడా అంటారు. ఈ పుస్తకం లోపల ఇలాంటి ఫార్ములాస్ కొన్ని లక్షలు ఉంటాయి ఈ ఫార్ములాస్. అలాగే యంత్రరాజ తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది. తర్వాత శారదా తిలక తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది. ఈ గ్రంథాలు చాలా అద్భుతమైన గ్రంథాలు. తర్వాత వరీవస్య రహస్యం అని ఒక పుస్తకం ఉంటుంది. సౌభాగ్య భాస్కర భాష్యం అని లలితా సహస్రం భాష్యం ఉంటుంది. ఇలా కొన్ని లక్షల మంత్రాలు ఉన్నాయి. ఆ లక్షల మంత్రాలకు లక్షల యంత్రాలు ఉన్నాయి.
ఈ మంత్రం ఏంటండి అని అంటే ఈ యూనివర్సల్ ఆల్గారిథంని కనెక్ట్ అయ్యేది మంత్రం. అది ఎలా అని మీకు ప్రాక్టికల్గా చెప్పాలి అని అంటే, ఇప్పుడు ఈ కొన్ని సోనిక్ ప్యాటర్న్స్ అనేటివి కొన్ని ఉంటాయి, సౌండ్ వేవిక్ ప్యాటర్న్స్ అనేటివి కొన్ని ఉంటాయి. అవి మనకి మామూలు కంటికి కనబడవు, మామూలుగా మనకి తెలియవు. దీని గురించి ఫారినర్స్ ఎవరో ఒక వీడియో ఉంటుంది, అది మీకు చూపిస్తారు. ఒక స్టీల్ ప్లేట్ మీద కైండ్ ఆఫ్ మ్యాగ్నెట్ కానీ లేదంటే ఈ ఇసుక రేణువులు కానీ వేసి దానికి సౌండ్ క్రియేట్ చేస్తారు. సౌండ్ క్రియేట్ చేయగానే అవి ప్యాటర్న్గా మారిపోతాయి. అలా ప్యాటర్న్గా మారిపోయి అవి ఇలా ట్రయాంగిల్స్లు గాను రౌండ్ గాను ఇలా ప్యాటర్న్స్ అనేటివి మారిపోతుంటాయి. ఒక్కొక్క సౌండ్కి ఒక్కొక్క ప్యాటర్న్ క్రియేట్ అవుతుంది. ఎన్ని ప్యాటర్న్స్ క్రియేట్ అవ్వచ్చు? There is a count? No count. ఎన్ని చేసినా అవి ప్యాటర్న్స్ మారుతూనే ఉంటాయి. మీరు అప్పటికప్పుడే ఇచ్చిన ఆ సౌండ్ లోపల వేరియేషన్స్, మైన్యూట్ వేరియేషన్స్ ఉంటాయి. అప్పుడే ఇంతే అన్న సౌండ్కి ఒక వేరే ఒక ఒక ప్లా ఒక ప్యాటర్న్ వస్తుంది, ఇంకో దానికి ఇంకో ప్యాటర్న్ వస్తుంది. ప్యాటర్న్ని వీళ్ళు వాళ్ళు ఆ ఆల్గరిథంని వాళ్ళు పట్టుకోలేకపోయారు. వాళ్ళు చాలా ట్రై చేశారు, కానీ ఋషులు ఆ ప్యాటర్న్ని కనుగొన్నారు. ఆ ప్యాటర్న్స్ అన్నిటిని కూడా ఏం చేశారు, మంత్రం లోపలికి మార్చారు. ఆ మంత్రం లోపలికి మార్చారు కాబట్టి ఆ మంత్రాల ద్వారా కొన్ని శక్తులు జరుగుతున్నాయి, కొన్ని శక్తిపాతాలు జరుగుతాయి. ఇప్పుడు ఉదాహరణకి సింపుల్, మనకి ఇప్పుడు ఈ కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఉన్న సినిమాలు ఏమైనా మనం చూసామనుకుందాం. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ సినిమా చూసారనుకోండి, ఆర్ఆర్ఆర్ సినిమాలో కన్నీళ్లు పెట్టని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అందరూ ఏడ్చేశారు. Because ఆ మ్యూజిక్కి ఆ థియ థియరిటికల్ దీనికి కన్నీళ్ళు వచ్చేసాయి, అందరికీ ఏడ్చేశారు. ఇప్పుడు మనం కొన్ని సినిమాలు చూస్తాం, ఒక కైండ్ ఆఫ్ కొన్ని మ్యూజిక్లు రాగానే మన కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి.
ఏడుపు వస్తుంది.
ఎందుకు వస్తున్నాయి? మన శరీరంలో కూడా కొన్ని శబ్దాలు ఉన్నాయి. మన శరీరంలో నా ఏదైతే కనుక సిక్స్టీ పర్సెంట్ ఆకాశతత్వమే ఉంది. మన శరీరం మొత్తం కూడా ఆకాశతత్వమే. మన శరీరంలో ఆకాశతత్వం అంటే ఏంటి? Space. There is a sound. ఈ ఆకాశతత్వం లేకుండా మన శరీరము లేదు. ఆకాశం అంటే ఏంది? పైకి చూపించేది ఆకాశమా? అలా ఎవరైనా మీకు చూపించారనుకోండి, ఎవరైనా పండితుల దగ్గరికి వెళ్ళి గురుగారు నాకు ఆకాశాన్ని చూపించండి అని అంటే, మరి పిచ్చోడు ఆకాశాన్ని చూపించమంటే ఏందిరా, అదిగో ఆకాశం అని పైకి చూపించాడు అనుకోండి, వెంటనే ఆయనకు దండం పెట్టి బేష్ గురుగారు మీరు చాలా అద్భుతమైన మహాపండితులు అని చెప్పేసి వెళ్ళిపోవాలన్నమాట. మహాపండితులు అంటే ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి, మహా అపండితులు అని అర్థం అన్నమాట. సో మీరు మహాపండితులండి అని చెప్పి వెళ్ళిపోవాలి. ఆకాశము పైన లేదు, కింద లేదు. ఆకాశము శబ్ద తన్మాత్రం ఆకాశం. ఆకాశం అంటే ఏంటి? వినిపిస్తుంది. ఆకాశం అంటే స్పేస్. దేనికైనా మధ్యలో స్పేస్ ఉంటుంది, అందుకే అది తేలికగా ఉంటుంది. ఇప్పుడు మన మనం మనం ఎందుకు మనం మన శరీరాన్ని మోయగలుగుతున్నామంటే మన శరీరంలో ప్రతి చోట ఆకాశం ఉంది కాబట్టి. మన శరీరంలో ఇప్పుడు ఈ ఎముకలు ఉంటాయి, ఎంత గట్టిగా ఉంటాయి. ఆ గట్టిగా ఉండడానికి కారణం ఏంటంటే అందులో ఉన్న స్పేసే. మళ్ళీ ఈజీగా మనం లేప లేపగలుగుతున్నాం, తేలికగా ఉన్నాయి, దృఢంగా ఉన్నాయి, తేలికగా ఉన్నాయి. Though that is called space. So ఈ ఆకాశతత్వాన్ని మనం అర్థం చేసుకోవడమే మంత్రం. మంత్రం అంటే శబ్ద తన్మాత్రం మంత్రం. తర్వాత యంత్రం, పృథ్వీ తన్మాత్రం యంత్రం. పృథ్వీ తన్మాత్రం అంటే యంత్రం అంటే అది ఏదో ఒక రూపం లోపలికి రావాలి. రూపమున్నదేంటి? పంచ పంచభూతాల్లో రూపమున్నదేంటి? పృథ్వీ. అంటే భూమికి రూపం ఉంటుంది. భూమి అంటే అన్ని ధాతువులు, బంగారము, వెండి, ఇత్తడి, కంచు, అన్ని అన్ని ధాతువులు భూమిలో పుట్టే ప్రతి ఒక్కటి కూడా పృథ్వీతత్వం కింద వస్తుంది. సో ఆ పృథ్వీతత్వాన్ని యంత్రము అంటారు. సో ఆ ప్యాటర్న్ మనకి అక్కడ కంటికి కనిపిస్తుంది. అప్పటిదాకా చెవుడికి వినిపించింది, గొంతుతో పలికేది కంటికి కనిపిస్తుంది. సో అప్పుడు దృశ్యమానం అవుతుంది కాబట్టి అగ్నితత్వం కూడా అక్కడ వస్తుంది. ఆ తర్వాత మనము జలముతో, నీటితో చేసే పూజ, అగ్నికార్యము చేసేటువంటిది, ఈ విధంగా పంచభూతాలు కలిపి చేసేటువంటిదే యంత్రము, మంత్రము, తంత్రము. ఉదాహరణకి ఇప్పుడు ఎవరికైనా ఏదైనా సమస్య ఉంది, ఆ సమస్యకి కొన్ని మంత్రాలు కొన్ని చెప్పారు ఋషులు చెప్పారు. ఆ మంత్రాలు మనము రెగ్యులర్గా చదువుకోవడం వల్ల యూనివర్సల్లో మన యొక్క గొంతు అనేటువంటిది యూనివర్సల్ ఆల్గరిథంకి కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు ఆ మనిషికి జీవితంలో ఆ కష్టం రాకుండా పోతుంది. నాకు అనుభవపూర్వకంగా నేను నేను చూసింది ఏంటంటే, నా దగ్గరికి ఒక జంట వచ్చారు, వాళ్ళకి సంతానం లేదు. వాళ్ళు అన్నీ చూపించుకున్నారు, అంతా బాగానే ఉంది, కానీ సంతానం అవ్వట్లే. తర్వాత మేము ఐవీఎఫ్కి వెళ్తాము గురుగారు మీరు చెప్పండి అని అంటే, ఏం అక్కర్లేదు, నేను ఒక మంత్రోపదేశం చేసి ఇస్తాను, ఇది ఇస్తాను, ఈ యంత్రానికి రెగ్యులర్గా పూజ చేసుకొని ఈ మంత్రం చేసుకోండి అని నేను వాళ్ళకి మంత్రోపదేశం చేసి నేను మంత్రించినటువంటి ఒక ఔషధాన్ని వాళ్ళకి ఇచ్చాను. ఇది తొంభై రోజులు వాడండి. తొంభై రోజులు వాడిన తర్వాత నేను చెప్పిన డేట్లలో మీరు కలుసుకోండి, తప్పకుండా మీకు సంతానం అవుతుందని చెప్పాను. అయిపోయింది వాళ్ళకి సంతానం. దానికి నేను చేసింది గొప్ప ఏం లేదు అక్కడ, నాకు మంత్రం తెలుసు, నేను వాళ్ళకి ఇచ్చాను అంతే. I'm the just mediator అంతే. నాకు మా మా పూర్వీకులు ఇచ్చారు, నేను వీళ్ళకి ఇచ్చాను అంతే. సో మంత్రానికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది.
కానీ మంత్రోపదేశం స్త్రీలకు మాత్రం చేయకూడదు, ఓన్లీ పురుషులు మాత్రమే అర్హులు అంటారు.
అలాంటిది ఏం లేదు. స్త్రీలు ఎవరైతే సంతానము కావాలనుకుంటున్న స్త్రీలు ఉన్నారో వాళ్ళు ఓంకారాన్ని చదవకూడదు.
చదవకూడదు.
చదవకూడదు. ఓంకారం చదవడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే జస్ట్ ప్రాక్టికల్గా చెప్తాను, అదేదో మాయా గీ అని చెప్పను, నేనేం చెప్పినా ప్రాక్టికల్గానే చెప్తాను.
అంటే కేవలం వాళ్ళు మాత్రమే, ప్రతి స్త్రీ అని కాదు.
సంతానము కోరుకునే స్త్రీ ఓంకారం చదవకూడదు. ఎందుకోసం అంటే ఓంకారం చదువు స్త్రీ ఈ ప్రపంచంలో స్త్రీ ఒక్కటి మాత్రమే ప్రాణాన్ని అధోగతిగా ప్రాణాన్ని ప్రసాదిస్తుంది, ఒక జీవికి ప్రాణాన్ని ప్రసాదిస్తుంది. సో ప్రాణము అధోగతిగా ట్రావెల్ అవుతుంది కాబట్టి అదే నెలసరి ఋతుక్రమము అంటారు దాన్నే. సో అది ప్రకృతి, ప్రాణం అధోగతి అవ్వడం అనేది ప్రకృతి. సో ఓంకారం చదవడం వల్ల ఏంటంటే ప్రాణం ఊర్ధ్వగతి వైపు ట్రావెల్ చేస్తుంది. సో ఊర్ధ్వగతి వైపు ప్రాణం ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది అని అంటే శరీరము కన్ఫ్యూజ్ అవుతుంది. ఎవరు? స్త్రీల శరీరం కన్ఫ్యూజ్ అయిపోతుంది. కన్ఫ్యూజ్ అయిపోయి ఏమవుతుందంటే పీసీఓడి ఇష్యూ స్టార్ట్ అవుతుంది. సో అందుకోసమని స్త్రీలు గట్టిగా ఓ అని కూడా అరవకూడదు. అందుకోసమని స్త్రీలు మందభాషి అని అంటారు. స్త్రీలు మృదుభాషగా ఉండాలి, మందభాషగా మాటలు అతిగా అరవకూడదు అని అంటారు. ఎవరైతే అతిగా అరుస్తారో, అతిగా ఓ అని ఇది అంటారు, ఓంకారాన్ని ఈ ఉచ్చారణ నాభి నుంచి ఎవరైతే గట్టిగా ఉచ్చారణ చేస్తారో వాళ్ళకి ఋతుక్రమ సమస్యలు వస్తాయి. అదేవిధంగా ఎండోక్రైనికల్ ఇష్యూస్ వస్తాయి, అంటే ఈ థైరాయిడ్ గ్లాండ్స్ ఇష్యూస్ వస్తాయి. ఇది ఆల్రెడీ ప్రూవెన్, హఠయోగ ప్రదీపిక ద్వారా ప్రూవెన్ అయింది. కాబట్టి ఓంకారం చదవద్దని అంటారు.
సో దానికోసమే మొత్తానికి అసలు స్త్రీలు ఓంకారం అనేది చదవకూడదు, లేకపోతే ఓం అనద్దు అని మంత్రాన్ని.
అది చెప్తున్నా కదా, సంతానము కోరబోయి స్త్రీ చదవకూడదు. మీకు సంతానం అయిపోయింది, ఇంకా ఓకే, నేను ఇంకా సనాతన ధర్మంలో నేను ఆధ్యాత్మిక మార్గం వైపు వెళుతాను అంటే ఇంకా నువ్వు శబరిగా మారిపోవాలి. ఇంకా అంటే మెనోపాజ్ మెనోపాజ్ అయిన తర్వాత ఎప్పుడైతే ఈస్ట్రోజన్ హార్మోన్స్ సంబంధించిన ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు మీరు చేయండి, ఉపాసన చేసుకోండి. ఇప్పుడు శబరి ఎవరు? ఆమె కూడా యోగియే కదా. శ్రీరామునికి పళ్ళిచ్చిన తర్వాత ఆమె యొక్క ప్రాణము తల పగిలి పైనుంచి పోయింది. సో శబరి అలాగే కదా, శబరి ఎవరు? సో చాలామంది యోగమాతలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు అందరికీ మాణికేశ్వరి మాత తెలుసా మీకు అసలు? ఆమె మన మన తెలుగు రాష్ట్రాల్లో, కన్నడలో, కర్ణాటకలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒక మహాద్భుతమైన యోగిని ఆమె. ఆరు నెలల పాటు పచ్చి మంచినీరు లేకుండా తినకుండా ఉన్నటువంటి యోగిని తెలుసా మీకు ఆ విషయం? ఇక్కడనే శంషాబాద్లో మనం వెళితే శంషాబాద్ నుంచి అటువైపు గో చిన్న గోల్కొండ వైపు పడుతూ ఉంటే అక్కడ వస్తుంది. మీరు గూగుల్లో వెతకండి, మాతా మాణికేశ్వర మందిర్ అని వెతకండి. ఆ అమ్మవారి గుడి ఉంది అక్కడ, ఆమె యోగిని మాత ఆమె. అక్కడ గుడి ఉంది కర్ణాటకలో. మనం ఇక్కడ నుంచి తాండూరు వెళుతూ ఉంటే, తాండూరు దాటి అటువైపు వెళుతూ ఉంటే మళికేడు వెళ్తూ ఉంటే అక్కడ ఉంటుంది మాతా మాణికేశ్వర మందిర్ ఉంటుంది. ఆమె మహాయోగిని. అలా మహాయోగినులు చాలామంది ఉన్నారు, ఆహారం తినకుండా ఇలా మంత్రోపదేశం తీసుకొని యంత్రసిద్ధం సంపాదించుకున్నవాళ్ళు. సో ఎవరిని మనము ఒక్కటి చెప్తున్నా, నీకు తెలిసిందే ప్రపంచం అనుకోవడం మూర్ఖత్వం. అన్నిని అన్నిటినీ తెలుసుకుంటూ వినయంగా ప్రతి దాన్ని మనం తెలుసుకుంటూ ప్రతి దాంట్లోనూ పరిశీలన చేసుకుంటూ సత్యాన్ని అన్వేషిస్తూ వెళ్ళడము మనిషి జీవితం యొక్క ప్రధాన ఉద్దేశం. వాడు మనిషి. ఏది నాకు తెలిసిందే ఇంతే అనుకోవడం వాడు మూర్ఖత్వం, అంతే.
సో మంత్రము, యంత్రము, తంత్రం ఈ మూడింటిని కలిపితేనే సిద్ధి. ఆ సిద్ధి పొందినవే మన యొక్క దేవాలయాలు. ఇప్పుడు దేవాలయాల్లోకి వెళితే మనకు ఒక ఎనర్జీ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందంటే అక్కడ సిద్ధి చేశారు కాబట్టి. మంత్రము చదువుతారు, అక్కడ యంత్రము లోపల ఉంటుంది, తంత్ర పూజలు చేస్తారు, గంట కొడతారు, హారతిస్తారు, నీళ్లు పోస్తారు, ఆచమనాలు చేస్తారు, పువ్వులు వేస్తారు, ఇవన్నీ కూడా తంత్రం. సో దీంట్లో విశేషమైనటువంటి తంత్రములు తెలిసిన మహానుభావులు చాలామంది ఉన్నారు. అందులో ఒక చిన్న
అయితే గురుగారు, బయటన చాలా యంత్రాలు మనకు దొరుకుతూ ఉంటాయి. అవి కొన్ని తీసుకొచ్చి మనం పెట్టుకుంటాం కదా. ఈ యంత్రాలు తయారు చేసేటప్పుడు ఆ మంత్రం అనేది ఆ తంత్ర రూపంలో దాన్ని నిక్షిప్తం చేయటానికి ప్రత్యేకించి అందరూ చేసేదగ్గది కాదు కదా ఇది.
ఈ యంత్రం అంటే it's a drawing అంతే. యంత్రం అంటే ఏంటి? ఒక డ్రాయింగ్.
అంటే దానికి ఏదో పవర్ ఉంటుందని మనం తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటాం కదా. అది
అదే చెప్తున్నా మీకు, యంత్రము ఒక డ్రాయింగ్ మాత్రమే. నువ్వు మంత్రము తంత్రము చేస్తేనే ఆ యంత్రమునకు పవరు, లేకపోతే అది ఒక బొమ్మ మాత్రమే. గుర్తుపెట్టుకోండి, అది ఒక సింబల్. ఆ సింబల్కి మీరు శక్తినివ్వాలి. ఇప్పుడు యంత్రం అంటే మనిషి అనేటువంటి వాడు యంత్రం. ఇప్పుడు ప్రదీప్ జోషి ఒక యంత్రం. పుట్టినప్పుడు నేను ఒక యంత్రాన్నే, అందరిలాగా అన్నం తింటున్నా, అందరిలాగా చూస్తున్నా, అందరిలాగా ఆడుకుంటున్నా. సో నా లోపల ఒక మంత్రం నిక్షిప్తం చేయబడింది. ఏంటి? జ్యోతిష్యం అనే ఒక మంత్రం నాకు చెప్పబడింది. ఆ జ్యోతిష్యం అనే మంత్రం నాకు ఎలా చెప్పారు అని అంటే లెక్కల ద్వారా, తంత్రం అనే లెక్కల ద్వారా నాకు నేర్పించారు. సో ప్రదీప్ జోషి కూడా ఒక జ్యోతిష్యం అనే ఒక యంత్రం. పుట్టిన ప్రతి ఒక్కోడు యంత్రం ఎట్లా అవుతాడు? ఇప్పుడు ప్రదీప్ జోషి జ్యోతిష్ శాస్త్ర పండితుడు అని ఎందుకన్నారు? నేను పుట్టినప్పుడే జ్యోతిష్య పండితుడు అనలే కదా. సో ఎవ్రీ అదే అనాటమికల్ స్ట్రక్చర్. యంత్రం అనేది ఏంటంటే అనాటమికల్ స్ట్రక్చర్, అందుకోసమే పృథ్వీతత్వము అని అంటారు. మంత్రము అనేది ఏంటంటే ఫిజియోలాజికల్ స్ట్రక్చర్. సో దాని లోపల ఏం ఏం నిక్షిప్తం చేయాలి, ఫంక్షన్ ఎలా చేయాలి అనేది మంత్రం. తంత్రము అనేటువంటిది ఏంటంటే సైకలాజికల్ ఫంక్షన్. సో ఏం ఏ శక్తి అక్కడ నిక్షిప్తం చేస్తున్నాం అనేది తంత్రం. So physiological body, psychological body and anatomical body, ఈ మూడు ఎలాగైతే మన శరీరంలో ఉంటాయో అలాగే ఒక యంత్రానికి కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మా శ్రీ యంత్రంలో నా దగ్గర యంత్రాలు ఉంటాయి. నాకు నాకు సొంతగా యంత్రాలు తయారు చేసే ఫ్యాక్టరీ ఉంది. ఒక యంత్రం ఎంత తయారవుతుంది? హార్డ్లీ పదిహేను వందల రూపాయలకి తయారవుతుంది మాకు. కానీ నేను దాన్ని ఇరవై ఐదు వేల రూపాయలకి ఇస్తాను. నేను ఎందుకు ఇస్తాను ఇరవై ఐదు వేలకి? తీసుకుంటున్నారు, వస్తున్నారు, అందరు తీసుకుంటున్నారు.
మంత్రశక్తిని కూడా నిక్షిప్తం చేయాలి.
అది దానికి యజ్ఞము చేయాలి, మంత్రశక్తి నిక్షిప్తం చేయాలి, దానికి కూడా ముహూర్తం కావాలి. నేను ఎప్పుడు పడితే అప్పుడు చేస్తా అంటే కుదరదు. అందుకే నేను కేవలం కొన్ని ముహూర్తాలు మాత్రమే అందరికి యంత్రాలు ఇస్తాను. నా దగ్గరికి చాలామంది వస్తారు, యంత్రం ఇవ్వండి గురుగారు అంటారు. అక్షయ తృతీయ రోజు రా అని చెప్తా. అక్షయ తృతీయ దాటింది, ధనత్రయోదశి రా అని చెప్తా. ఈ రెండే రోజులు యంత్రాలు ఇస్తాను. మళ్ళీ ఏ ఒక్కరోజు యంత్రాలు ఇవ్వను. మళ్ళీ కావాలి నాకు యంత్రం కావాలంటే మధ్యలో ఒక ముహూర్తం పెట్టించి ఇస్తాను. ముహూర్తం పెట్టి పూజ చేసినాకనే ఇస్తాను, లేకపోతే ఇవ్వను.
అలా ఇస్తే మనం జస్ట్ ఒక మోన్యుమెంట్ ఇచ్చినట్లు లెక్క. పూజ చేసి దాంట్లో మంత్ర నిక్షిప్తం చేసి ఇవ్వాలి. సింపుల్ చెప్పాలంటే సిద్ధి పొందినటువంటి వాడికి యంత్రములో మంత్రము నిక్షిప్తం చేయడం, శక్తి నిక్షిప్తం చేయడము క్షణకాలం పని. సిద్ధి పొందినవాడికి. సిద్ధి పొందలేదనుకోండి అదంతే. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఏదైనా మీకు మ్యాథమెటిక్స్ మీరు బాగా నేర్చుకున్నారనుకుందాం, ఓ ఫార్ములా చెప్పమంటే క్షణంలో చెప్పేస్తారు. అదే ఫస్ట్ వచ్చిన వాడికి మ్యాథమెటిక్స్ ఫార్ములా చెప్పమంటే ఒక్క నిమిషం ఆగు పుస్తకం తీసుకొస్తా అంటాడు. అవునా కాదు? అలాగే సిద్ధి పొందిన వ్యక్తులకు అవన్నీ వస్తాయి. అమ్మవారి దయ వల్ల మా నాన్నగారు, మా గురువులు, ఆ రుద్రశూలం నా దగ్గర ఉంది కాబట్టి ఆ అనుగ్రహం వల్ల నేను నా దగ్గర యంత్రం యొక్క శక్తి మా దగ్గర ఉంటుంది. ఆ యంత్రాలు ఇచ్చే ఇవ్వాలన్నా శక్తి ఉండాలి. యంత్రాలు అందరు ఇవ్వడానికి కుదరదు, అందరి దగ్గర కూడా తీసుకోకూడదు. ఆ మంత్రము తంత్ర విజ్ఞానం ఉండాలి. ఇప్పటిదాకా నేను చెప్పిన ఇదంతా కూడా మీరు ఒక తీసి సబ్మిట్ చేసుకొని మీరు ఎక్కడ మంచిగా రాసుకోండి, ప్రజెంటేషన్స్ ఇచ్చుకోండి, అంత బాగుంటుంది. సో యంత్రం మీకు ఎవరికైనా కావాలి అని అంటే అక్షయ తృతీయ రోజు మా శ్రీచక్రపీఠంకి రండి, లేదా ధనత్రయోదశి రోజు రండి మా శ్రీచక్ర. ఈ రెండు రోజులే ఇది సామూహికంగా నేను ఇచ్చేది.
గురుగారు, ఇటీవల కాలంలో ఆధ్యాత్మికంగా ఏ విషయాన్ని చెప్పినా కూడా వేలం వెర్రిగా చూసేవాళ్లే ఉన్నారు ఎక్కువ మంది. అందరూ దానికి శాస్త్రీయత ఎంతవరకు ఉందని అడుగుతూ వస్తున్నారు. సో అలా మీరు విత్ సైంటిఫిక్ రీజన్ తోటి ఈ విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత.
Do you want to know your future life? Do you want to know your luck and bad time period? You are born to enjoy pleasures of royal life or you born to lead miseries? When you will get success in your lifetime? Is there love marriage or arranged marriage in your life? Where you will employment in your life, business or job? If job, which stream? If business, in which stream? May will get success? One stop solution for all confusions. That is Vedic horoscope. Your horoscope is your life guide for all your future needs. To get your horoscope P D F up to twenty-five years of day-to-day report, log into pradeep joshi dot in. Horoscope P D F available in Telugu, Kannada, Hindi, English, Gujarati, Tamil and Bengali.